Hi, very good morning A P and Telangana, very very good morning. Spot loan పేరు మీద మోసపోయామని చెప్పి మనకైతే మెసేజ్లు వస్తున్నాయండి. మోసపోతారండి, మోసపోకుండా మీరు లబ్ధి ఎలా పొందుతారు చెప్పండి. వాళ్ళు ఏం చెప్పారు ఆ కాన్సెప్ట్లో ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చదివి మీరు జాయిన్ అవ్వలేదు అనేది మీరు మోసపోవడానికి ప్రథమ కారణం అండి. ఎందుకంటే ఇలాంటి మోసాలు అనేకం జరుగుతున్నాయి, అనేకం జరుగుతాయి. Because దానికి ఉన్నటువంటి లూప్స్ అలా ఉన్నాయి. మన చట్టాల్లో ఉన్నటువంటి అనేక లోపాలు, వాటిలో ఉన్నటువంటి బెనిఫిట్స్ వాళ్ళని ఇలాంటి దారుణాలకు ఒడిగట్టేలా చేస్తున్నాయి అనేది పచ్చి వాస్తవం. మీరు వెళ్ళి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలి అనుకున్నా కానీ ఏముంది, ఒక మూడు నెలలు, ఒక ఆరు నెలలు, ఒక సంవత్సరం ఈ కేసు అనేది రన్ అవుతుంది. దెబ్బ కంపెనీ క్లోజ్ చేసేసి ఆల్రెడీ దండుకున్న దాంతో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇదంతా కూడా ఒక టీం అండి. ఈ టీము వెరీ టాలెంటెడ్ టీం ఇది. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇన్ని చట్టాలు ఉన్నప్పటికీ కూడా ప్రజల ధనాన్ని చాలా తేలిగ్గా తెలివిగా దోచుకుంటున్నారు అంటే వాళ్ళకు ఉన్నటువంటి చట్టాల మీద అవగాహన ఎంత ఉంటుంది, ఎలా వాళ్ళు ఈ తప్పు నుంచి బయటికి రావచ్చు అనే అవగాహన వాళ్ళకి చాలా క్లియర్గా ఉంది. దాని మీద వాళ్ళకి క్లారిటీ ఉంది. అది ఫస్ట్ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈరోజు ప్రజలు తాము చేస్తున్న పనిని మానేసి అందరూ ముక్కుముడిగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి కూడా ఎవరు సహకరించరు, అనేక మంది నిరాకరిస్తారు. మోసపోయామనుకొని వాళ్ళ బాధని వాళ్లే భరిస్తారు కానీ చట్టం పరంగా పోరాడే వాళ్ళు చాలా అరుదు. అందుకనే ఇలాంటి అనేక రకాల కేసులు అనేవి ఫైల్ అయినా వాటిని ప్రభుత్వాలు కూడా నీరు గారుస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రజల్లో చైతన్యం లేదు, అలాగే మన ప్రభుత్వాల దగ్గర వైఫల్యం చాలా ఉంది. వాళ్ళకు వచ్చే కేసులు లక్షల్లో ఉన్నప్పుడు అన్నిటిని వాళ్ళు క్లియర్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ అనేక రకాల సమస్యలు ఉన్నాయండి, ఒకదాని మీద కాదు, అనేక కోణాల్లో చూసుకుంటే న్యాయం జరగదు అనడానికైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు. Because ఎందుకంటే ఓ పక్కన వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈజీ మనీకి ఎవరు కూడా అలవాటు పడకండి, ఈజీ మనీ అనేది లేదు అని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన తర్వాత కూడా అలాంటి వాటికి మొగ్గు చూపుతూ మనం వెళ్తున్నాం కాబట్టి వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మీరు మీరు మోసపోయి ఓ పక్కన చెప్తున్నా మీకు అవగాహన లేదా, ఇంత క్లియర్గా ఆర్బీఐ చెప్తుంది, ఎలా ఇస్తారు అని చెప్పి వాళ్ళని వాళ్ళు ఎంకరేజ్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే నేను చెప్పేది, ఎవరైతే MLM కాన్సెప్ట్ల మీద మీ ఇంటికి వస్తారో వాళ్ళకి దూరంగా ఉండండి. మారండ్రా గొర్రెలతో స్నేహం అంటే అదే. ఈ MLM కాన్సెప్ట్ చేసేవాళ్ళు తక్కువ, వాళ్ళకి ఆపర్చునిటీ మాత్రమే కనిపిస్తుంది, వాళ్ళకి ఇవన్నీ స్కామ్ అని నూటికి నూరు పాళ్ళు MLM చేసే వాళ్ళకి తెలుసండి. ఇలాంటి వెధవలు, ఇలాంటి నీచ్ కమ్మినే కుత్తేగాళ్ళు, నిజంగా నేను వాళ్ళని ఇలాగే అంటాను, ఇలాంటి నికృష్టులు చాలామంది నా దగ్గరకు కూడా వస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళకేం కావాలి. ఓ వంద మంది వెయ్యి మందిని బలి చేస్తే ఆ కమిషన్లు వస్తూ ఉంటాయి. వీళ్ళు ఉద్యోగం సద్యోగం ఉండదు ఈ బాడకవులకి. ఇలాంటి వాళ్ళు మన చుట్టూ ఉన్నారు అనేది పచ్చి వాస్తవం. ఇలాంటి వాళ్ళకి విలువ ఇవ్వక్కర్లేదు. ఒక్కొక్కడిని వంగోబెట్టి తాట తీయాల్సిందే. ముందు అసలు స్పాట్ లోన్ సంస్థను అంటాం కన్నా దాన్ని మీ దగ్గర తీసుకొచ్చినోడిదే బాధ్యత. ఎస్, ఇప్పుడు అతనిది ఎందుకు అవుతుంది? మంచి చెడు తెలియకుండా ఎవరు తీసుకొస్తే వాళ్ళదే బాధ్యత అవుతుంది. విక్రమ్ గారు ఏంటంటే మీరు ఇలా చెప్తున్నారు అంటే, మంచి చెడులు తెలియకుండా నువ్వు మంచిని ప్రోత్సహించకుండా నువ్వు చెడుని ప్రోత్సహిస్తున్నావు. తెలిసి తెలియక చేయడము తప్పే, తెలిసి చేయడం ఇంకా పెద్ద తప్పు. ఇలాంటి వాళ్ళతో మీరు జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మహా అయితే ఒక ఐదు వేలు పదివేలు పెడతారు, జనాలతో పదుల లక్షలు పెట్టిస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఆ రోజు గడిచిపోవడం, వాళ్ళకి కమిషన్స్ వస్తే సరిపోతుంది అనుకోవటం. ఒక్కసారి మీరు అందరూ కంపెనీ మీద తిరగబడ్డం కన్నా ఇలా ఎంఎల్ఎంఏ చేస్తూ ఉంటారు వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ పని MLM చేయడమే. సో అలాంటి వాళ్ళని గట్టిగా పట్టుకొని మీరు ప్రశ్నించండి. రెండోసారి ఇలాంటి వాటి జోలికి వెళ్ళరు. లేదు మీరు వదిలేశారనుకోండి, దీంట్లో పోగొట్టుకున్నావు కదా దాంట్లో సంపాదిద్దు రా అంటారు. తెలుసా? అలాంటి వాళ్ళు చాలామంది విజయవాడలో కూడా తిరుగుతున్నారు. ఇలాంటి వాళ్ళని అస్సలు ప్రోత్సహించొద్దు. నాకు వచ్చిన మెసేజ్ బాధాకరమే. ఏం చేస్తాం ఇప్పుడు, మేమేం చేయలేం కదా. మిస్టేక్ చేసుకున్నది మీరండి, మీరు మిస్టేక్ చేశారు. మేము ఆల్రెడీ చెప్పాము ఇలాంటివన్నీ ఇన్స్టెంట్గా మనీ ఎక్కడా ఉండదు, రాదు. అసలు వాళ్ళు ఇచ్చిన దాన్ని మీరు ఒకసారి ఏదైతే పీడిఎఫ్ ఇచ్చారో చాలా క్లియర్గా ఉంది కాన్సెప్ట్ అనేది. వాళ్ళే చెప్పారు ప్యూర్ కాన్సెప్ట్ అని. కాన్సెప్ట్లోకి వెళ్ళే వాళ్ళకి లాభాలు రావచ్చు, నష్టాలు రావచ్చు. లాభాలు రావాలంటే మీరు వెయ్యి పెట్టి లక్ష మందిని చేర్పించండి, మీకు లాభం వస్తుంది. ఆ ఒక్కడిని నమ్మి వెళ్ళిన వాళ్ళందరికీ నష్టం వస్తుంది. Because pure concept. ఇక్కడ వాళ్ళ టార్గెట్ వాళ్ళకి అయిపోయింది. ఇప్పుడు మీరు ఎవరైనా కేసు పెడితే కంపెనీ క్లోజ్ అవుద్ది, వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు. అక్కడ వాళ్ళకున్న ఫెసిలిటీస్ వాళ్ళకు ఉంటాయి, ఎలా బయటికి రావాలి, ఎలా బెయిల్ పెట్టుకోవాలి, అవన్నీ. ఇదంతా కూడా ఒక మంచి టీం అండి, మంచి టెక్నాలజీ తెలిసిన టీము. వీళ్ళకి ఇలాంటి ఫ్రాడ్ని ఎలా చేయాలో వెన్నతో పెట్టిన విద్య. సో వాళ్ళని అనడం కంటే ముందు మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటే బెటర్ కదా. ఇలాంటి కంపెనీలు ఒకటి కాదు, కొన్ని లక్షల కేసులు అయినాయి, కొన్ని లక్షలు వస్తానే ఉంటాయి. మనకు అవగాహన రానంత వరకు దేంట్లో కూడా మనం సక్సీడ్ అవ్వలేము. సక్సెస్ ఈజీగా ఎందుకు వస్తుంది చెప్పండి? పది లక్షలకి రెండు లక్షల సబ్సిడీ ఎలా నమ్మారు అంటే అత్యాశ, దురాశ దుఃఖమునకు చేటు. ఈరోజు బాధపడండి, బాధపడాల్సిందే. ఎందుకంటే క్లియర్గా అర్థం చేసుకోకుండా ఎవరు మిస్టేక్ చేసినా, ఈ వీడియో చేయడానికి గల కారణం తెలుగు రాష్ట్రాల్లో నాకు వచ్చే మెసేజ్ల ద్వారా నేను వాళ్ళకి చెప్పేది ఒకటే, దురాశ దుఃఖమునకు చేటు. MLM కాన్సెప్ట్ చేసే వాళ్ళతో సావాసం చెయ్యొద్దు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క లబ్ధి కోసం మిమ్మల్ని బలి చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి, అలాంటి వాళ్ళని దూరం పెట్టండి, అలాంటి వాళ్ళని దరి చేర్చకండి. మొహమాటం లేకుండా వాళ్ళకి గట్టి సమాధానం చెప్పండి. ఎంతమంది ఈరోజు దీని మీద సైబర్ ఇష్యూస్ జరుగుతున్నాయి, పోటీ పడి గెలుస్తున్నారు, గెలవలేరు, అంత ఓపిక లేదు. సో ఇది సైబర్ క్రైమ్ కూడా కాదు, ఇది పక్కా ఒక planned design concept. Cyber crime అంటే వాళ్ళు మీ అకౌంట్లో మీకు తెలియకుండా దోచుకోవడం, మీరే వాళ్ళ అకౌంట్కి డబ్బులు పంపించారు. సో మీరు అత్యాశకు వెళ్ళారు కాబట్టి దీన్ని సైబర్ క్రైమ్ అని కూడా అనరు. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీ బిడ్డ చదువు కోసం మీరే డబ్బులు పెట్టారు, జనాల్ని తీసుకొచ్చారు, వాళ్ళ బిడ్డలు కూడా బాగుంటారని. తప్పు తప్పే. అసలు ఒక దాన్ని అర్థం చేసుకోకుండా ప్రమోట్ చేయడం అనేది బిగ్గెస్ట్ క్రైమ్. నువ్వు తెలిసి మర్డర్ చేసినా తెలియకుండా మర్డర్ చేసినా మర్డర్ని మర్డర్ అంటారు, మానభంగాన్ని మానభంగం అంటారు, మనీ లాండరింగ్ని మనీ లాండరింగ్ అంటారు. ఇలాంటి దానిపైన అవగాహన తీసుకునే ప్రయత్నం మీరు చేయనంత వరకు మీరు ఇలాంటి వాటికి ఎప్పుడు కూడా బలైపోవడం తప్పదు. మీ బిడ్డల్ని అలా చూడాలనుకున్నారు, మీ బిడ్డల్ని మీరే ఇలా తయారు చేస్తున్నారు, వాస్తవం అది. సో ఇకపైనైనా కళ్ళు తెరవండి మిత్రులారా. ఇలాంటి కాన్సెప్ట్లు అనేకం వస్తాయి, వాటి మీద అవగాహన తీసుకొని వాటిని తిరస్కరించండి, తిరస్కరించి జాగ్రత్త పడండి. అంతకు మించి మీరు వేరే రకంగా ఇప్పుడు ఏమైతే చేయలేరు. నాకు మీరు మెసేజ్ పెట్టినందుకు మీకు నేను చెప్పేది ఏంటంటే, మీరు మోసపోయారు, మీరు ఇకపై మోసపోకండి. మీ వల్ల మోసపోయిన వాళ్ళకి మీరు క్షమాపణ చెప్పుకోవడం తప్ప ఏమీ లేదు. కానీ కొందరు MLM కాన్సెప్ట్ని చాలా విచ్చలవిడిగా స్ప్రెడ్ చేసేవాళ్ళు ఉన్నారు. అలాంటి వెధవలకి దూరంగా ఉండండి. ఎస్, అలాంటి వెధవలకి దూరంగా ఉంటేనే ఫస్ట్ అలాంటి వెధవల ద్వారానే ఇవన్నీ వస్తాయి. కాబట్టి వాడు వెధవ అని తెలిసాక సావాసం చేయొద్దు, అయిన వాడైనా మిత్రుడైనా ఎవరైనా కానీ. So be careful. ఇప్పుడు చేసేది ఏమి లేదు, స్పాట్ లోన్తో మీకు స్పాట్ పెట్టాడు, మీ డబ్బుకు స్పాట్ పెట్టాడు, మీ విలువలకు స్పాట్ పెట్టాడు. సో బీ కేర్ఫుల్, ఏం చేయలేము. Thank you.